సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గం ఆర్టీవీ రిపోర్టర్గా సందీప్ కుమార్ తన విధి నిర్వహణను సక్రమంగా నిర్వహిస్తుంటే అది చూసి ఓర్వలేని కొందరు గుర్తు తెలియని దుండగులు తప్పుడు ఆరోపణలతో ఫేక్ ఐడీలతో ఆందోల్ ఆర్టీవీ రిపోర్టర్ సందీప్ కుమార్ వార్త కవర్ చేయాలంటే డబ్బులు ఆశిస్తున్నాడంటూ తప్పుడు సమాచారాన్ని ప్రధాన కార్యాలయానికి సోను సూద్ ఫేక్ ఐడీతో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు చేసిన వారిపై పూర్తి విచారణ జరిపి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని బుధవారం ఆందోల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆకుల రాంబాబు, కార్యవర్గ సభ్యులు జోగిపేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న ఎస్ఐ ఫేక్ ఐడీలతో తప్పుడు సమాచారం ఇస్తున్న వారిని త్వరలోనే పట్టుకుని శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం ఆందోల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రాంబాబు మాట్లాడుతూ జర్నలిస్టులపై ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా వ్యవహరించే వారిని వదిలేది లేదని, జర్నలిస్టుల సమస్యల పట్ల ఆందోల్ ప్రెస్ క్లబ్ ఎల్లప్పుడూ తోడుగా ఉండి పోరాడుతుందని ఆయన తెలిపారు. వీరితో సీనియర్ రిపోర్టర్లు, యూనియన్ కార్యవర్గ సభ్యులు చిన్న సంతు, రాజు, షాహిద్ పాషా, మెట్టా రమేష్, సందీప్, మన్ని రాజు, నర్సన్న, ముచ్చట్ల నరసింహులు పలువురు పాల్గొన్నారు.
ఆర్టీవీ ఇన్ఛార్జ్ అయినటువంటి మిత్రుడు సందీప్ కుమార్ మేనేజ్మెంట్కు ఫేక్ ఐడితోని, సోను సూద్ అనే ఫేక్ ఐడితోని ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఏదో ప్రెస్ మీట్లలో డబ్బులు వసూలు చేస్తుండని, ఏదో వాళ్ళని వీళ్ళని బెదిరిస్తుండని తప్పుడు ఆరోపణలతోని మెయిల్ ఐడితో, తప్పుడు మెయిల్ ఐడితో ఫిర్యాదు చేయడం జరిగింది. చేస్తే వాళ్ళు మేనేజ్మెంట్ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసినటువంటిది ఏం లేదు తెలియదు. అయినా కానీ కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేము జోగిపేట ఎస్ఐ గారికి ఆ మెయిల్ ఐడి ఎవరిది అనేది బయట పెట్టాలనే ఉద్దేశంతో ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎస్ఐ గారు కూడా స్పందించి మేము తప్పకుండా అది మెయిల్ ఐడి ఎవరిది ఉందో బయటకు తీసి తెలియజేస్తాం, తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.